నమస్తే అండి, నేను రజా. మన భారతదేశంలో రాజకీయ సంక్షోభం రాబోతోందా? నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని కూల్చబోతున్నారా? అతిపెద్ద రాజకీయ సంక్షోభానికి దేశం నాంది పలకబోతోందా? జెన్జీ లాంటి ఉద్యమాలు చేయించి నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వాన్ని, ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కూల్చేయడానికి వ్యూహరచన వేశారా? ఇంత పెద్ద స్టేట్మెంట్ ఇవ్వడం వెనుక ఉన్నటువంటి కారణాలు ఏంటి, అసలు ఏం జరుగుతోంది అనే దానికి సంబంధించి ఈ వీడియోలో మాట్లాడదాం. ఎందుకంటే ఎప్పుడో మాట్లాడాలి, కానీ ఏంటంటే కొంచెం టైం తీసుకుందాం, చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పేసి దానిలో భాగంగా ఎంతకాలం వెయిట్ చేయడం జరిగింది. బట్ ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా తెలియాలి. ఒకటి, బీజేపీ ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి ఈ రోజు కొన్ని శక్తులు కాచుకొని కూర్చున్నాయి అంటే ఎస్ అవుననే చెప్ప. జెన్జీ లాంటి ఉద్యమాలు వచ్చి ఒక పక్క నేపాల్లో లాగా, మొన్న బంగ్లాదేశ్లో లాగా, మయన్మార్లో లాగా, పాకిస్తాన్లో లాగా మన దేశం కూడా దివాళా తీయాలా? మీకు తెలుసో లేదో, మన చుట్టూ ఉన్నటువంటి దేశాలన్నీ కూడా దివాళా తీసినాయి. కేవలం భారతదేశం మాత్రమే దివాళా తీయలేదు, రాజకీయ సంక్షోభం రాలేదు. మీరు చూడండి, మొన్నటికి మొన్న నేపాల్లో ఆ ప్రధాన్ని 20 సంవత్సరాల లోపు ఉన్నటువంటి కుర్రోళ్ళంతా కూడా దించేశారు. ఇంకో పక్క బంగ్లాదేశ్లో కూడా హసీనా గారు అని చెప్పేసి ఆమె ఆ దేశానికి సంబంధించి ప్రధానిగా ఉన్న నేపథ్యంలో ఆమెను కూడా దించేసి ఇప్పుడు యూనస్ అనేవాడు ఎవడో ఎక్కినాడు. ఆ తర్వాత మయన్మార్లో కూడా అలాంటి ఉద్యమాలే జరిగి అక్కడ ఉన్నటువంటి రాజకీయ సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ఈ పక్కనటువంటి శ్రీలంకలో అక్కడ కూడా రోడ్ల మీదకి జనం వచ్చి అక్కడ ఉన్నటువంటి ప్రధాని భవనాన్ని కూడా తగలబెట్టి ఆ మాజీ ప్రధాని తరిమేసినటువంటి పరిస్థితి దేశాన్ని నుంచి. మీరు చూడండి, డాట్స్ కనెక్ట్ చేయండి. భారతదేశం పక్కన ఉన్నటువంటి చుట్టుపక్కల దేశాలన్నింటిలో కూడా ఈ సంక్షోభం అయితే వస్తుంది, కానీ భారతదేశంలో రావట్లేదు. ఈ సంక్షోభం వెనక ఎవరున్నారు? ఇంకొక మాట చెప్తా. ఈ రోజు ఆఫ్ఘనిస్తాన్ లో ఒక ఎయిర్ బేస్ ఉంది, దాన్ని స్వాధీనం చేసుకోవడానికి మరోమారు అమెరికా కుయుక్తులు కుట్రలు పన్నుతున్నటువంటి పరిస్థితి. అసలు ఏం జరుగుతోంది? మన దేశంలో కూడా మన చుట్టూ ఉన్నటువంటి దేశాల్లో జరిగినట్టే చేయాలనుకుంటున్నారంటే ఎస్ అవును. ఎలాగో చెప్తాను. భారతదేశం మీద లాస్ట్ గవర్నమెంట్ లో ట్రంప్ చాలా ప్రోగా ఉండేవాడు. ఒక దేశంని అస్థిరపరచాలంటే, ఒక దేశ అస్తిత్వాన్ని దెబ్బకొట్టాలంటే బాగా కొమ్ములు తిరిగినటువంటి దేశాలకి చాలా తేలికైనటువంటి పని. ఇప్పుడు పాకిస్తాన్ని వంచాలన్నా, ఆఫ్ఘనిస్తాన్ని వంచాలన్నా, లేదంటే వెనుజులాని వంచాలన్నా, వియత్నాంని వంచాలన్నా, ఏ దేశాన్ని వంచాలన్నా సరే అమెరికా చాలా తేలిగ్గా చేస్తుంది అన్నమాట. ఎలా అంటే మన దగ్గర ఒక సామెత ఉంటది, ఒక కుక్కని చంపాలంటే దానికి పిచ్చి కుక్క అని ఒక ముద్రేసి చంపితే కనుక అయిపోయినట్టే. ఈ రోజున వెనుజులా అనే దేశంలో ఆయిల్ రిజర్వ్స్ చాలా పెద్ద మొత్తంలో ఉన్నాయి. ఆ దేశానికి ఆంక్షలు పెట్టి ఆ దేశాన్ని హింసించడమే కాకుండా ఈ రోజున దాన్ని స్వాధీనం చేసుకోవడం కోసం అని చెప్పేసి వాళ్ళు డ్రగ్స్ అమ్ముతున్నారు, ప్రపంచ దేశాలకు ఎగుమతి చేస్తున్నారు అని చెప్పేసి, అమెరికాకి డ్రగ్స్ పంపిస్తున్నారని చెప్పేసి వాళ్ళ మీద అటాకులు చేస్తున్నటువంటి పరిస్థితి అమెరికాది. మరి అమెరికాలో డ్రగ్స్ తయారవ్వా? ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాల్లో మెక్సికోలో డ్రగ్స్ తయారవ్వా? కానీ మనోడు కోపం అంతా కూడా ఎలా ఉంటుందంటే, ఒక దగ్గర వాడికి కావాల్సినటువంటి రిజర్వ్స్ ఏవైతే ఉంటే కనుక, మినరల్స్ ఏవైతే ఉంటే కనుక వాటిని లాక్కోవడానికి ఇతగాడు చేసేటువంటి పనులు ఇలా ఉంటాయి. ఆఫ్రికన్ దేశాలకి పిండేసినారు, తినేసినారు. అక్కడ ఉన్నంత గోల్డ్ ఎక్కడా ఉండదు, అక్కడ ఉన్నటువంటి మినరల్స్ ఎక్కడ ఉండవు, అక్కడ ఉన్నటువంటి ఖనిజాలు ఎక్కడ ఉండవు, అక్కడ ఉన్న ప్లాటినం ఎక్కడ ఉండదు. అలాంటి దేశాన్ని కూడా తినేశారు, ఈ రోజుకి కూడా తింటా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా పప్పెట్లా చేసుకుంటూ ఉంటారు. కానీ భారత్ను కూడా ఆ విధంగానే చేసుకుందాం అనుకున్నాడు. ఇక్కడ ఉంది ఎవరు? నరేంద్ర మోడీ గారు. ఇక్కడ నేను ఇంకో విషయం చెప్పాలి. నీకు నరేంద్ర మోడీ గారు అంటే ఇష్టమా, గౌరవం అంటే ఎస్ గౌరవం. కాంగ్రెస్తో కంపేర్ చేస్తే బీజేపీకి నువ్వు ప్రోగా ఉంటావు ఎందుకని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఒకటి, ఇక్కడ కులాలు వర్గాలు మతాలు కాదు, కాంగ్రెస్ అనే పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేస్తుందో అందరికీ తెలుసు, నెంబర్ 1. ఇక నెంబర్ 2 ఏంటంటే వాళ్ళు ఉంటే ఎలాంటి డెవలప్మెంట్ చేసిందో, ఎలాంటి స్కాములు జరిగినాయో, 2G scam దగ్గర నుంచి మొదలు పెడితే ఎలాంటి స్కాములు జరిగినాయో, దానా కుంభకోణాల వరకు ఎవరి హయాంలో జరిగినాయో అందరికీ కూడా తెలుసు. కాబట్టి చాలా దోచేసినారు. ఇంకా డెవలప్మెంట్ అంటారా, ఎప్పుడు కూడా ఏ పక్కన ఉన్నటువంటి అక్షయ్ చిహ్న లాక్కున్నారు కదా, ఆ మాదిరి ఉంటుంది అనమాట. ఆ పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉంది కదా, ఆ చేతిలో పెట్టినట్టు ఉంటుంది అనమాట కాంగ్రెస్ వ్యవహారం. అందుకే నేను కాంగ్రెస్కి ఇప్పుడు కూడా నా వైపు నుంచి మద్దతు ఉండదు, నేను ఓపెన్గా చెప్తున్నా. బీజేపీకి ఎందుకు? నువ్వు ముస్లిం కదా, నువ్వు ఏ విధంగా సపోర్ట్ చేస్తావు బీజేపీ కంటే? బీజేపీ ఎలక్షన్స్ వరకు కమ్యూనిటీ పాలిటిక్స్ చేయొచ్చామో, లేదంటే నార్త్లో కమ్యూనిటీ పాలిటిక్స్ చేసుకోవచ్చామో, కానీ డెవలప్మెంట్ విషయంలో వాళ్ళకు ఒక అజెండా ఉంది. రాజకీయాలను రాజకీయంగా చేస్తున్నారు, డెవలప్మెంట్ని డెవలప్మెంట్గా చేస్తున్నారు. నువ్వు అడగొచ్చు, మరి 2019 నుంచి 24 మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మరి జగన్మోహన్ రెడ్డి గారికి బీజేపీ ఎందుకు సపోర్ట్ చేయలేదంటే, లెక్కలు తీసుకోండి, ఏ స్థాయిలో వాళ్ళు నిధులు పంపించినారు, ఏం జరిగింది అనేది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి బీజేపీ పార్టీ కూడా దీనిలో అంతర్భాగం కాబట్టి జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇదంతా కూడా డివేట్ అవుతున్న సబ్జెక్టు. అసలు విషయంలోకి వెళ్తే బీజేపీ ప్రభుత్వాన్ని అస్థిరపరచాలా? ఎస్, అస్థిరపరచాలి. నరేంద్ర మోడీ పప్పెట్లా అవ్వట్లేదు, జీ హుజూర్ అని చెప్పేసి అనట్లేదు కొంతమందికి కాదు, ట్రంప్ అనట్లేదు. నువ్వు ఓల్డ్ లీడర్ అయితే నేను ఓల్డ్ లీడర్, నువ్వు ప్రపంచ స్థాయి నాయకుడు అయితే నీకంటే నేను ప్రపంచ స్థాయి నాయకుడు అని రోజు భారత్ చెప్తా ఉంది. నేను ఏ విషయంలో తక్కువ కాదు, నేను ఏ స్థాయిలో కూడా తక్కువ కాదు, నువ్వెంతో నేను అంతే అనేది ప్రపంచానికి ఈ రోజున బీజేపీ పంపించినటువంటి, ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం పంపించినటువంటి సంకేతం. మన డిప్లొమేట్స్ కావచ్చు, మన జయశంకర్ గారు కావచ్చు, మరొకరు కావచ్చు, మరొకరు కావచ్చు, భారతదేశం నుంచి మాట్లాడే టైంలో మన దేశాన్ని ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళి, ఒకప్పుడు ఎక్కడో ఒక కార్నర్లో నిలబెట్టేవాళ్ళు G20 సమావేశాలు జరిగినా లేదంటే మరో సమావేశం జరిగితే గనక, కానీ ఈ రోజున భారతదేశమే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్, భారతదేశమే ఒక కీ రోల్ ప్లే చేస్తున్నటువంటి దేశం, భారత ప్రధానికి కాళ్లకు నమస్కరిస్తున్నటువంటి ఇతర దేశాలకు సంబంధించినటువంటి ప్రధానులు, ఆ స్థాయికి భారత్ గౌరవం పెరిగింది. మన దగ్గర అంత జీడిపి లేకపోవచ్చు, అంత ట్రిలియన్ల కొద్ది జీడిపి లేకపోవచ్చు, కానీ ట్రంప్ అనే వ్యక్తికి కాళ్ళకి దండం పెడతారో లేదో పక్కన పడేస్తే నరేంద్ర మోడీ అనే వ్యక్తికి దండం పెడతారు. అది మన దేశం వాళ్ళకి ఇచ్చినటువంటి గౌరవం. ప్రతి దాంట్లో డబ్బుని చూసుకునేటటువంటి వ్యక్తి వెపన్స్ అమ్ముకుని డబ్బుని సంపాదించుకుని యుద్ధాలు పెట్టి రెండు దేశాల మధ్య దాని మీద ఏదైతే వాళ్ళ దగ్గర ఉన్న ఇనప సామాన్ అమ్ముకొని, ఆయుధాలు అమ్ముకొని డబ్బులు సంపాదించుకునే దేశం ఒక పక్క అయితే, కష్టపడి వ్యాక్సిన్ తయారు చేసి ప్రపంచ దేశాలకు ఉచితంగా ఇచ్చినటువంటి దేశం భారత్. మరి ఇలాంటి దేశం అంటే అక్కసు వస్తుంది కదా. నరేంద్ర మోడీ కాళ్ళ మీద పడట్లేదు కదా, పప్పెట్లా ఉండట్లేదు కదా, జీ హుజూర్ అనట్లేదు కదా. దాంతో భయపెట్టాలనుకున్నాడు, ఇండియాని భయపెట్టాలనుకున్నాడు, ఇండియాని అస్థిరపరచాలనుకుంటున్నాడు, ఇండియా తన పప్పెట్లా ఉండాలని చెప్పేసి ఈ రోజున అమెరికా అనుకుంటుంది. కానీ ఇండియా అలా ఉండదు. ఇండియా సర్వసత్తాక దేశం అన్నమాట, ప్రజాస్వామ్య దేశం. కాబట్టి కొంతమంది నాయకులు అలా ఉండొచ్చేమో కానీ ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అలాంటిది కాదు. అందుకోసం అని చెప్పేసి ఈ రోజున మన కేంద్ర ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని చెప్పేసి ముందుగా మన దేశంపై 25% టారిఫ్లు వేసినారు. ఎందుకు వేసినారు 25% టారిఫ్లు? మన దేశం వాళ్ళని దోచుకు తినేస్తుందట, మన దేశం వాళ్ళని దోచుకు తినేస్తుందని చెప్పేసి ఈరోజు ట్రంప్ చెప్తా ఉన్నాడు. సరే సచ్చాళ్లే, అన్ని దేశాల మీద వేస్తున్నాడు కదా, వేసాళ్లే అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ రష్యాకి దగ్గర నుంచి ఆయిల్ కొంటుందని చెప్పేసి ఇంకో 25% టారిఫ్లు వేసినాడు. యుద్ధం ఎవరి మధ్య జరుగుతుంది? రష్యాకి ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతుంది. ఆ దేశాల పక్కన ఏమైనా అమెరికా ఉందంటే లేదు. కానీ వేస్తే మన మీద టారిఫ్లు వేయాల్సింది ఉక్రెయిన్. ఎవడో ముక్కు మొహం తెలియడు, ఇద్దరు మనుషులు కొట్టుకుంటే మూడో కమీడియన్ గాడు వచ్చేసి మధ్యలో దూరి పత్యాపారాలు చేస్తే ఎంత దరిద్రంగా ఉంటది. అలాంటి పత్యాపారాలు చేస్తుంది అమెరికా. ఏం చెప్తోంది? భారత్ మీద నేను సుంకాలు వేస్తా, 25% టారిఫ్లు వేస్తా, 50% టారిఫ్లు వేస్తా, శాంక్షన్స్ వేస్తా అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది. నీకేం సంబంధం? నువ్వెవడు అసలు మాట్లాడడానికి? సో భారత్ లొంగట్లేదు వాళ్ళకి. అందులో భాగంగానే రష్యాని అడ్డం పెట్టుకుని, ఉక్రెయిన్ అడ్డం పెట్టుకుని గేమ్ ఆడదాం అనుకుంటున్నాడు. అయినా లొంగలా. నువ్వు 50 కాదు, 100% కాదు, 200% టారిఫ్లే వెంట్రుకతో సమానం మాకు. మేము లెక్క నీతో కాబట్టి వేరే దేశంతో వ్యాపారం చేస్తాం, నిజాయితీగా వ్యాపారం చేస్తాం, ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ప్రపంచ దేశాలకు పంపిస్తాం, నా దేశం ఆ స్థాయిలో ఉంది అని చెప్పేసి నరేంద్ర మోడీ గారు 4 సార్లు ట్రంప్ ఫోన్ చేస్తే ఎత్తల. మనోడు ఈగో మళ్ళీ హట్ అయింది. పాకిస్తాన్ ఇండియా వార్ నేను ఆపా అన్నాడు. భారత్ ఒకటే చెప్పింది, మూడో దేశం యొక్క పంచాయతీ మీద నేను ఒప్పుకోను, డైరెక్ట్ గా పాకిస్తాన్ వచ్చి మాట్లాడితేనే మాట్లాడతా, అమెరికా వద్దు అని తెగేసి చెప్పినాడు. దాంతో నోబెల్ ప్రైజ్ కోసం కక్కుర్తి పడినటువంటి ట్రంప్ నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోకపోవడంతో దానిలో ఈగో హట్ అయిపోయి ఏదో చేద్దాం అనుకున్నాడు. అంటే ఈగో హట్ అయింది మనోడిది, భారత మన మాట వినట్లేదు, వాడు అమీర్ ఉన్నాడు కదా మునీర్, అసీం మునీర్ వచ్చేసి కాళ్ళ మీద పడ్డాడు. అదేవిధంగా పాకిస్తాన్ ప్రధాని కూడా వచ్చి కాళ్ళ మీద పడ్డాడు. సో దీంతో భారత్ ఎందుకు పడుతుంది నా కాళ్ళ మీద అని చెప్పేసి అక్కడ ఈగో హట్ అయింది. దాని ఎఫెక్ట్ 25% టారిఫ్లు అనమాట. రష్యాతో యుద్ధం 25% టారిఫ్లు అనమాట. దీంతో భారత్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా రోడ్లు ఎక్కేస్తారు అనుకున్నాడు, యువత అంతా కూడా రోడ్లు ఎక్కేసిద్ది అనుకున్నాడు, ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం తొక్కేస్తాం అనుకున్నాడు. వర్కౌట్ అయిందంటే లేదు, రోడ్ల మీదకి ఎవడో రావట్లేదు. ఎందుకంటే డెవలప్మెంట్ మాకు కనిపిస్తా ఉంది, మా దేశంలో ఇప్పుడు రోడ్లు ఏ స్థాయిలో డెవలప్ అయినాయో తెలుస్తా ఉంది. మన యొక్క స్పేస్ ఏదైతే రంగంలో మనం ఏ స్థాయిలో వెళ్దామో అర్థమవుతా ఉంది. స్కూల్స్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ కావచ్చు, ఎక్స్పోర్ట్స్ కావచ్చు, అన్నింటిలో కూడా డిఫరెన్స్ కనిపిస్తూ ఉంది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది, అంతకుముందు ఎలా ఉంది అనేది ప్రజలు ఈ రోజున మాట్లాడుకుంటా ఉన్నారు. కాబట్టి అంత తేలిక కాదు ఇక్కడ యువతని రాజేసి రచ్చలేపి ఒక దేశాన్ని అస్థిరపరచాలంటే. 140 కోట్ల మంది జనాభా ఉన్నటువంటి దేశం, తిప్పి కొడితే 30 కోట్లు ఉన్నటువంటి దేశమే ఏడుస్తా ఉన్నాడు. 140 కోట్ల మంది జనాభాని హ్యాండిల్ చేస్తున్నారు మోడీ గారు. అంత తేలిక అనుకున్నారా? అంత తేలిక. సో 50% టారిఫ్లు వేసి దేశంలో ఒక అస్థిరతను తీసుకురావాలనుకున్నాడు, వర్కౌట్ కాల. ఇక ఆ తర్వాత బ్రాహ్మిన్స్ అని చెప్పేసి మత రాజకీయం తెచ్చినాడు. అసలు అమెరికన్స్ కి మనకి సంబంధమే లేదు. అమెరికన్ వాడు ఫారెన్ అఫైర్స్ వాళ్ళకి మనకి సంబంధం లేదు, లేదంటే ఆర్థిక వేత్తలకి మనకి సంబంధం లేదు. కానీ మధ్యలో బ్రాహ్మిన్స్ని తీసుకొచ్చినాడు. అక్కడ తాకుండా ఇక్కడ ఉన్నటువంటి అక్షయ్ చైన్, చైనాకి పాకిస్తాన్ ఇండియాకి మధ్య ఒక చిచ్చు పెట్టాలని మళ్ళీ చూసినాడు. కానీ ఇలాంటి టైంలోనే నరేంద్ర మోడీ గారు టాక్టికల్ గా గేమ్ ఆడినారు. షాంఘై సదస్సుకి వెళ్ళి ఒక పక్క పుతిన్, ఇంకో పక్క చైనా జిన్పింగ్ ఇద్దరితో కలిసినటువంటి నవ్వుకుంటున్నటువంటి ఎంజాయ్ చేస్తున్నటువంటి ఫోటోలు చూసి కింద మంట పెట్టినట్టు అయింది. దీంతో కక్కలేక మింగలేక వెస్ట్రన్ మీడియా కూడా ఒక రకమైన రక్తపు కన్నీరు గారుస్తా ఉంది. ఏం చేయాలో తెలియట్లేదు. ఒక స్ట్రాటజికల్ పాయింట్, చైనాని ఢీకొట్టాలంటే ఇక్కడ ఇండియా కావాలా, ఇండియా మాట వినట్లేదు. పాకిస్తానా ఎవడు ప్రపంచంలో ఎవడు లెక్క చేయడు. సో పక్కన ఉన్నటువంటి అన్ని దేశాలు అస్థిరత్వం, చిన్న చిన్న దేశాలు వాళ్ళ దగ్గర ఏం లేవు. ఒక పక్క శ్రీలంక కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఆ పక్కన ఉన్నటువంటి మాల్దీవ్స్ కావచ్చు, లేదంటే ఆ భూటాన్ కావచ్చు, ఏమీ లేవు వాళ్ళ దగ్గర. ఒక రష్యా, ఒక ఇండియా, ఒక చైనా, బ్రిక్స్ ఫార్మేషన్ ఏదైతే ఉందో ఈ రోజున అది ట్రంప్ కి మంట పుట్టిస్తా ఉంది. ఈ బ్రిక్స్ అనేది చాలా పవర్ఫుల్ అన్నమాట. వీళ్ళు స్విఫ్ట్ కరెన్సీకి బదులు వీళ్ళ ఓన్ కరెన్సీస్ ఉపయోగించుకోవచ్చు, లేదంటే బ్రిక్ కరెన్సీని తెచ్చుకోవచ్చు అనమాట. దీని ద్వారా డాలర్ డామినేషన్ అనేది తగ్గిపోద్ది, డీ డాలరైజేషన్ అవుతుంది. దీంతో అమెరికా యొక్క పవర్ అనేది తగ్గిపోతూ ఉంటది. సో ఇక్కడ కూడా ఇండియా గేమ్ ప్లే చేస్తా ఉంది. ఓ పక్క 25% టారిఫ్లకు లొంగల, ఇంకో పక్క 50% టారిఫ్లకు లొంగల, ఇంకో పక్క ఏది దానికోసం నోబెల్ ప్రైజ్ కోసం ఒప్పుకోలా, నువ్వు యుద్ధం ఆపానంటే నువ్వు కాదు ఆపింది మేము ఆపుకున్నాం అని చెప్పినాడు. ఇక ఆ తర్వాత ఆసిమ్ మునీర్ కాలమే పడ్డాడు, ఇండియా పడట్లేదు. సో దీంతో ఏం చేయాలో తెలియట్లేదు. ఇక దీంతో ఈ రోజు ఇంకోటి తీసుకొచ్చినాడు, H1B visa. 70% ఇండియన్సే అనమాట ప్రపంచ దేశాలు, అంటే మరి ముఖ్యంగా అమెరికా అనే దేశంలో H1B visa మీద జాబులు చేసేది ఇండియన్స్ అనమాట. వీళ్ళని దెబ్బ కొట్టడానికి ఒక్క H1B visa మీద వచ్చేటటువంటి వ్యక్తికి 88 లక్షల రూపాయలు కట్టాలి. 88 లక్షల రూపాయలు అంటే $1 lakh, $1 లక్ష అంటే $1 అంటే 87 రూపాయలు, 88 రూపాయల దగ్గర ఉంది కదా, 88 లక్షల రూపాయలు కట్టాలి. ఇంకా ఎక్స్ట్రా ఫీజులు ఉంటాయి, మొత్తం కలిపితే కనుక కోటి రూపాయలు కట్టాలి ఒక్క ఉద్యోగిని ఇక్కడ నుంచి ఇండియా నుంచి అమెరికాకి తీసుకెళ్తే H1B మీద. అంటే ఇక్కడ H1B లేదంటే ఇతర దేశాలు అంటే అమెరికాకి వెళ్ళి ఉద్యోగం చేయాలనుకున్నటువంటి యువత ఎవరైతే ఉంటారో ఆ కుటుంబాలు ఏవైతే ఉంటాయో వీళ్ళందరినీ కూడా రెచ్చగొట్టాలి అని చెప్పి చేస్తాకి స్టార్ట్ చేసినాడు. H1B visa లేకపోతే ఏం జరిగింది? సిలికాన్ వ్యాలీ అనేది ఉంది కదా, దాన్ని ఈ రోజున ఆ స్థాయిలో నిలిపింది ఇండియన్స్. కష్టపడి పనిచేస్తారు, తక్కువ రేటుకి పనిచేస్తారు, ప్రాణం పెట్టి పనిచేస్తారు, నమ్మినోడికి ప్రాణం ఇస్తారు, నమ్మిన కంపెనీకి ప్రాణం ఇస్తారు. అందుకే ప్రపంచ దేశాల్లో పెద్ద పెద్ద IT సంస్థలకు ఉన్నటువంటి ప్రతి కంపెనీకి, మైక్రోసాఫ్ట్ దగ్గర నుంచి మొదలు పెడితే అనేక కంపెనీలకి ఇండియన్సే CEOs గా ఉంటారు. ఎందుకంటే ఒళ్ళు దాచుకునేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులు కాదు. తను ఇచ్చినటువంటి పని కంటే ఎక్స్ట్రా చేయడమే కాకుండా కంపెనీకి ఆదాయ మార్గం సమకూర్చేటటువంటి వ్యక్తులు ఇండియన్స్. అయితే ఇండియన్స్ దెబ్బ కొట్టాలా, స్కిల్డ్ మ్యాన్ పవర్ ని వద్దు, ఏదో అక్కడ లోకల్ పాలిటిక్స్ లో భాగంగా ఏం చేస్తాడంటే ఇక్కడ ఉన్నటువంటి అమెరికన్స్ కి ఇవ్వాలని చెప్పేసి అంటాడు. ఇక్కడ $1000కి పనిచేసేవాడు, అంటే నెలకి 80,000కి పనిచేసేవాడు, అక్కడ మహా అయితే అక్కడ 10,000 అడుగుతాడు నెలకి, అదే సేమ్ వర్క్ అమెరికన్ అయితే కనుక. కాబట్టి ఇక్కడ H1B వీసాలు తీసుకురావడం ద్వారా మరోసారి ఇంకొక కొత్త టాక్టికల్ గేమ్ ఆడడానికి స్టార్ట్ చేసినాడు. ఇక్కడ చైనా పెద్ద ఎఫెక్ట్ కాదు, లేదంటే పాకిస్తాన్ ఎఫెక్ట్ కాదు, మన పక్కన ఉన్నటువంటి ఏ దేశం ఎఫెక్ట్ కాదు, లేదంటే యూరోపియన్ కంట్రీస్ ఎఫెక్ట్ కావు, లేదంటే రష్యా ఎఫెక్ట్ కాదు. కేవలం ఇండియన్స్ మాత్రమే అమెరికా వెళ్ళి ఎక్కువ స్థాయిలో ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. అటుపక్క ఆస్ట్రేలియా కావచ్చు, లేదంటే యూకే కావచ్చు, యుఎస్ కావచ్చు, కెనడా కావచ్చు, జర్మనీ కావచ్చు, ఈ దేశాలన్నింటిలో కూడా. సో దీంతో ఏం చేశాడు, ఒక గేమ్ ఆడినాడు. నేను ఒక H1B మీద రోడ్లు ఎక్కేస్తారు జనం అనుకున్నాడు. నో, ఎక్కరో, నీ దగ్గర కాబట్టి ఇంకో చోటకి వెళ్ళి ఉద్యోగం చేసే అంత సత్తా మా వాళ్ళ దగ్గర ఉంది, అంత దమ్ము మా వాళ్ళ దగ్గర ఉంది, అంత పనితనం మా వాళ్ళ దగ్గర ఉంది. కాబట్టి అమెరికా ఈ రోజున దేశం భారతదేశంలో ఒక అస్థిరతను తీసుకురావాలని, వీటి ద్వారా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని కుప్పగోల్చాలని చెప్పేసి చూస్తున్నారు. కానీ ఒకటే చెప్తున్నా, ఆ ట్రాప్ లో మన యువత పడదు. ఇది మొన్న నేపాల్లో జంజీ ఉద్యమం జరిగింది, ఆ తర్వాత మరికొన్ని దేశాల్లో కూడా జరుగుతూ ఉంది, ఫ్రాన్స్ లో కూడా జరిగింది జంజీ ఉద్యమం, కానీ ఇంకా దాన్ని కంట్రోల్ చేసుకున్నారు వాళ్ళు. అంటే అంత తేలిక 140 కోట్ల మందిని రెచ్చగొట్టాడు, అంత తేలిక. ఇక్కడ డెవలప్మెంట్ లేకుండా ఓన్లీ అవినీతి రాజ్యం వెళుతుంటే భారతదేశంలో అది వేరే లెక్క. నరేంద్ర మోడీ గారికి పిల్లలు లేరు, నరేంద్ర మోడీ గారికి ఇప్పుడు భార్య లేరు, నరేంద్ర మోడీ గారికి తల్లి లేరు. ఆయన దాచుకొని ఆయన చుట్టాల కోసం, ఆయన వారసుల కోసం ప్రపంచ దేశాలతో బార్గెనింగ్ చేసుకునేటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు కాదు. ఎందుకంటే పాకిస్తాన్లో ఈరోజు ట్రంప్ అనే వ్యక్తి ఎలాంటి వ్యాపారాలు చేస్తున్నాడో, ఎలాంటి బిజినెస్లు చేస్తున్నాడో, ఫ్యూచర్ జనరేషన్స్కి ఎలాంటి బిజినెస్ చేయడానికి అక్కడ వ్యూహరచన వేసుకున్నాడో అందరికి కూడా తెలుసు. అందులో భాగంగానే అసీం మునీర్కి వైట్ హౌస్ ఎట్టినాడు అంట మొన్న, షహబాజ్ షరీఫ్ కూడా పెడుతున్నాడు గట్టిగానే. కాబట్టి భారతదేశంలో అస్థిరతను తీసుకురావాలని చెప్పేసి వ్యూహరచన జరుగుతుంది. ఒకదాని తర్వాత ఒకటి మీరు చూడండి. ఫస్ట్ పీస్ నేను తీసుకొచ్చాను అంటున్నాడు ఇండియా పాకిస్తాన్కి, తర్వాత 25% టారిఫ్లు వేసినాడు, 50% టారిఫ్లు వేసినాడు, ఆ తర్వాత ఇప్పుడు H1B వీసాలు అంటున్నాడు. ఇలా రకరకాలుగా భారతదేశంలో ఒక ఇంటర్నల్ దాన్ని రాజేయాలని చెప్పేసి చూస్తా ఉన్నాడు. ఇంకో పక్క చూసుకుంటే కనుక పాకిస్తాన్తో మంచి సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ముఖ్యమైనది ఏంటంటే భారత్ తలగ్గనటువంటి గొప్ప ధైర్యం. ఈరోజు రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారు, గట్టిగా మాట్లాడుతున్నారు. నరేంద్ర మోడీ ఏదో సరెండర్ అయిపోయినాడు అని ఒకడు అంటాడు, ఇంకోటి వచ్చేసి H1B వీసాలతో మన ఫారెన్ అఫైర్స్ ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా లేకపోవడం వల్ల ఇది జరిగిందని. జీ హుజీర్ అనాలా, నువ్వు ఉద్యోగం అంటే దొబ్బే, నేను నా దగ్గర స్కిల్ ఉంది వేరే చోట నేను చేసుకుంటా అనే సత్తా ఈ రోజు మన దేశానికి ఉంది. అలా కాదు మేము జూ హుజూర్ అంటాం అనే మనస్తత్వం ఈ రోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి లేదు. వాడు H1B visa రద్దు చేస్తే వేరే దేశానికి వెళ్తాం, లేదంటే సొంత దేశంలో చేసుకుంటాం, సొంత దేశంలో చేసుకుంటాం. మళ్ళీ చెప్తున్నా, H1B వీసాల మీద 88 లక్షలు లేదంటే 1 క్రోర్ రూపీస్ ఇన్వెస్ట్ చేసే కంపెనీలు చెయ్యు. ఇక్కడ నుంచి సొంత దేశంలోనే ప్రశాంతంగా ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఆన్ సైట్ వెళ్లకుండా మన ఇక్కడ ఉన్నటువంటి కంపెనీల ద్వారా ఫారెన్ కంట్రీస్కి మనం ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఇబ్బంది ఏం లేదు. మన ఉద్యోగాలు వాడు ఎవడో గండి కొట్టలేడు, మన దగ్గర ఉన్నటువంటి స్కిల్స్ని వాడు ఎవడో చంపలేడు. సో నేను అల్టిమేట్గా చెప్పే విషయం ఒక్కటే, భారతదేశాన్ని అస్థిరపరచాలనుకున్నా దాంతో సమానం. ఎందుకో కూడా చెప్తా. ఏదో ఇప్పుడు ఇంకొక టాక్టికల్ గేమ్ ఆడిచ్చినట్టున్నాడు. ఏమంటే పాకిస్తాను, సౌదీ అరేబియా రెండు కలిసి ఒక ప్యాక్ట్ అయితే చేసుకున్నాయి. ఒక దేశం మీద అటాక్ చేస్తే రెండు దేశం వచ్చిందంట. ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, సౌదీ అరేబియా దగ్గర పెద్ద వెపన్స్ ఏం లేవు, ఉన్నా కానీ అవి ఏం చేయలేవు. రెండు, సౌదీ అరేబియా దగ్గర అంత అనుకున్న స్థాయిలో మిలిటరీ లేదు, ఆర్మీ లేదు. నెంబర్ 2, పాకిస్తాన్ వాళ్ళ లిటరల్గా వాళ్ళ యొక్క ఆర్మీ నమ్ముకుంటుంది. వాళ్ళ న్యూక్లియర్ ఏదైతే వెపన్స్ ఉన్నాయో దాటిని చూపించుకొని వాటిని కూడా అమ్ముతుంది. 25,000 మంది సైనికులు పంపించినారు అక్కడ. అలా భారతదేశం పంపించదు. ఒకటి కింద సరెండర్ అవ్వదు. ఒకటి ఒక మోకాళ్ళ మీద బతికేటటువంటి దేశం కాదు, కష్టపడి పనిచేసి బతికేటటువంటి దేశం మన దేశం. కాబట్టి ఎవడు ఎన్ని టారిఫ్లు వేసినా, ఎవడు ఎన్ని చేసినా, నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు మేక్ ఇన్ ఇండియా, స్వదేశీ ఉత్పత్తులను కొనండి, స్వదేశంలో తయారైనటువంటి ఉత్పత్తులను కొనండి. చిప్ దగ్గర నుంచి షిప్ వరకు ప్రతిదీ కూడా మన దేశంలోనే మనమే సొంతంగా తయారు చేసుకో. ఈ రోజున మన దేశం సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేసింది. చెప్తున్నా కదా, 5 to 10 years లో భారతదేశం ఒక అగ్రగామి అవుతుంది సెమీ కండక్టర్స్ లో. ఇలా మన దేశమే చాలా పెట్టారండి. ఎందుకంటే 1971లో యుద్ధం జరిగినప్పుడు కావచ్చు, మన మీద రకరకాల ఆంక్షలు అనమాట. అదేవిధంగా మన న్యూక్లియర్ వెపన్స్ ఏవైతే ఉన్నాయో ఆ టెస్టింగ్ జరిపినప్పుడు కూడా మన మీద రకరకాల ఆంక్షలు పెట్టినారు ఈ అమెరికా వాళ్ళు. కానీ ఏ రోజు కూడా తలగ్గలేదు మనం. ఇప్పటికీ కాదు ఎప్పటికీ తలగ్గం. కానీ ఏంటంటే కమిట్మెంట్తో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఉండాలి. కాంగ్రెస్ అలాంటిదా అంటే మీరే కమెంట్ చేసి చెప్పాలి. సో అల్టిమేట్గా ఇన్ని రకాలు H1B కావచ్చు, లేదంటే మరొకటి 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 కావచ్చు. భారతదేశంలో 25% రష్యాతో ఫ్రెండ్షిప్, అది డామ్ డూమ్ డుష్ అంటున్నాడు కదా. వీటన్నిటి ద్వారా భారతదేశంలో జనమంతా కూడా రోడ్లు ఎక్కేస్తారు. మీరు ఇక్కడ క్లియర్గా గమనించండి, వాళ్ళు అక్కడ టారిఫ్ పెంచితే ఇక్కడ భారతదేశంలో ఏ అయితే జిఎస్టీ రేట్లు ఉంటాయో వాటన్నిటి తగ్గించేసినారు. మీరు వెహికల్స్ కొన్నా కానీ ఇప్పుడు తగ్గించేసినారు, ఇంతకు ముందు కంటే తక్కువ చేసినారు. ఇప్పుడు మీరు తీసుకునేటువంటి బిస్కెట్ ప్యాకెట్ దగ్గర నుంచి మొదలు పెడితే మీరు తీసుకునేటువంటి ప్రతి కారు వరకు కూడా ప్రతి వెహికల్ కావచ్చు, ప్రతి వస్తువు మీద కూడా రేట్లు తగ్గిపోయినటువంటి పరిస్థితి. ఎందుకు తగ్గించినారు? కాబట్టి స్వదేశీ వస్తువులు కొనండి, స్వదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేయండి. స్వదేశంలో తయారైనటువంటి బట్టలు కావచ్చు, వస్తువులు కావచ్చు, ఆహార పదార్థాలు కావచ్చు, మనమే మనయే కొనుక్కోవాలి. ఇంకొక విషయం చెప్తే ఇక్కడ ఇంకొక కుట్ర, నరేంద్ర మోడీ గారిని ఇంకో విధంగా సరెండర్ అవ్వరమన్నారు వాళ్ళు. ఎలా అంటే వాళ్ళ దేశంలో మొక్కజొన్న చాలా ఎక్కువ మొత్తంలో పండిద్ది అనమాట. మన కండిలు అంటాం కదా, ఆ కండ్లు ఎక్కువ మొత్తంలో పండింది. అయితే ఏంటంటే అది దానికి జన్యు మార్పిడి చేసినటువంటి మొక్కజొన్న అనమాట. జీన్స్ మార్పిడి చేసినారు దానికి. అంటే తక్కువ పొలంలో ఎక్కువ మోతాదులో టన్నుల కొద్దీ మొక్కజొన్న కండిలు పండించే విధంగా వాళ్ళ పంటలు ఉంటాయి అన్నమాట. రెండోది, ఆ ఇత్తనం వేసినా సరే మొక్క రాదు. జన్యుపరంగా మార్పిడి చేసినటువంటి పంట అది. ఆ పంటని మన దేశంలోకి పంపించి డంపు చేయాలనుకుంటున్నారు. ఇక్కడ మన రైతులు అలాంటి మొక్కజొన్న వేయరు. అది జన్యుపరంగా చేసినటువంటి మొక్కజొన్న తింటే కనుక మనకు కూడా అనేక రకాల అనారోగ్య సమస్యలు రావడానికి ఉంటుంది. మీరు చూడండి, అమెరికాలో ప్రతి ఒక్కరు కూడా మెజారిటీ పీపుల్ 100లో 30 నుంచి 50 మంది ఒబేసిటీ కానీ క్యాన్సర్తో కానీ ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ భారతదేశంలో అది లేదు. ఎందుకు లేదు? ఎందుకంటే మనం చాలా తక్కువ అనమాట జన్యు మార్పిడి చేసినటువంటి పంటలు తినడం. కానీ అమెరికా ఈరోజు నాకు చేస్తూ ఉంది, దాన్ని భారతదేశం మీదకి పంపాలని చూస్తుంది. అదేవిధంగా మిల్క్ ప్రొడక్ట్స్ అనమాట. అమెరికాలో రకరకాల ఫుడ్లు పెట్టి వాటికి మిల్క్ని, మనమంటే ఇంట్లో ఆవులు ఉంటాయి, గేదెలు ఉంటాయి, చిన్న కుటుంబం, వాళ్ళు పితుకుతారు, పాలు పోస్తారు, వాటి ద్వారా కేంద్రానికి వెళ్తాయి, అక్కడ నుంచి ప్యాకెట్స్ ద్వారా రకరకాల చోటకి వెళ్తాయి. కానీ అమెరికాలో అలా కాదు. ఒకే చోట ఒక 1000 మందిని పెంచుతారు, వాటికి ఏం స్టెరాయిడ్స్ ఇస్తారో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. ఆ మిల్క్ని మన దేశంలోకి పంపించాలని చూస్తున్నారు. వాటిని మన కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోవట్లేదు. వీటన్నిటి రీత్యా భారతదేశంలో మన మీద ఒక ట్యాక్స్ లేసో, లేదంటే H1B వీసాలు తీసుకోవచ్చు, లేదంటే భారతదేశంలో రిలీజియస్ పరంగా కావచ్చు, కులాల పరంగా కావచ్చు, బ్రాహ్మిన్స్ అని చెప్పేసి, ఆ తర్వాత అక్షయ్ చిన్ విషయంలో ఏం చేసినారు మీరు చైనా భారత్ ఎలా కలుస్తారు అని చెప్పేసి ఒక రకమైన అండర్స్ని క్రియేట్ చేయాలని చెప్పి చూస్తున్నారు. ఈ ట్రాప్లో భారత్ ఎప్పటికీ కూడా పడదు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పడే ఛాన్సే లేదు. ఇంకొక 5 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ డెవలప్మెంట్ చేయదు, చేసే ఛాన్సే లేదు వాళ్ళకి. అది సో ఓవరాల్గా అయితే నరేంద్ర మోడీ గారిని ఏదో కదిలిచ్చేద్దాం, కేంద్ర ప్రభుత్వం దించేద్దాం అనుకుంటున్నటువంటి అమెరికా యొక్క ఆశలు గల్లంతైనట్లే.